హలో అండి, ఈ వీడియో అయితే మా పాప బర్త్డే రోజు తీసుకున్నది. నా వరకు నా లైఫ్ లో జరిగిన మిరాకిల్ ఏదన్నా ఉందంటే మా పాప పుట్టడమే. కానీ కనడం ఒకటే గొప్ప కాదు, మన మనుషుల్లోనే మానవ మృగాల్లాగా కొంతమంది తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ నుంచి ఈ రోజుల్లో ఆడపిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. మరి మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంకా నేను ఇప్పుడు చూపించిన ఫ్రాక్స్ అయితే మీషో నుంచి తెప్పించుకున్నాను. 550 అయితే పడినాయి రెండు నాకు. నిజం చెప్పాలంటే ఎదిగే పిల్లలకి ఎక్కువ రేట్ పెట్టకూడదు బట్టలకి. మనం ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా సరే అవి వాళ్ళకి పొట్టయిపోవడము, లేదు కాస్ట్ ఎక్కువని రెగ్యులర్ గా వేయకుండా అప్పుడప్పుడు వేయడం వల్ల అవి పాడైపోతున్నాయి. అందుకే నా చిన్న సజెషన్ ఏంటంటే చిన్న పిల్లలకి బట్టలు కొన్నప్పుడు ఎక్కువ రేటు పెట్టి కొనకండి. ఇంకా మా బుడ్డదానికి అయితే 2 పిలకలు వేసాను. ఇంకా కొన్ని రోజుల్లో మా బుడ్డదానికి తలనీలాలు కూడా తీయాలి. ఇప్పటికి తనకి 2 సార్లు అయితే గుండు చేయించాము. ఇంకా థర్డ్ టైం కూడా ఇచ్చేస్తే పని అయిపోతుంది. ఏంటి ఇంత బుద్ధిగా కూర్చుంది అనుకుంటున్నారా? నేను ఈ వీడియో తీసుకోవడానికి మేడం కి లంచంగా 2 బిస్కెట్లు కూడా ఇచ్చాను. మార్నింగే తలంటు పోసేసి రెడీ చేస్తాను పాపనైతే గుడికి వెళ్దాము అని. ఈ గుడి అయితే మా ఇంటికి దగ్గరలో ఉంది. మా ఇంట్లో ఎవరు పుట్టినరోజు అయినా ఉదయాన్నే ముందు రెడీ అయ్యి గుడికి వెళ్ళి వచ్చేస్తాము. బాబాకి దండం పెట్టుకోమంటే ముద్దు పెట్టేస్తుంది చూసారా. ఇలా మా బుడ్డది చేసే పనులకి ఎంత కోపం వచ్చినా సరే అలా కూల్ అయిపోతాం ఇంట్లో అందరం. అలా కోపం తెప్పించింది, వెంటనే నవ్వు కూడా తెప్పించేసిద్ది. ఒక్కొక్కసారి మా ఫ్యామిలీ అంతా దాని చేతిలో బొమ్మలమే. మా బుడ్డది అలాగే ఫీల్ అయిద్ది. మరీ ముఖ్యంగా వాళ్ళ నాన్న రోజు రాత్రిపూట ఆయన పొట్ట మీదే పడుకుంటుంది. మా ఇంట్లో నేను మా హస్బెండే కాదు, మా బుడ్డోడు కూడా మా బుడ్డదాన్ని ముద్దాడతాడు. ఈ గాత్రిక పుట్టిన కాడి నుంచి ఆదిత్యకి పెద్దరికం వచ్చినట్టు ఫీల్ అయిపోతాడు. వాళ్ళ చెల్లిని కంట్రోల్ చేద్దాం అనుకుంటాడు గానీ అదే వాడిని కంట్రోల్లో పెట్టిద్ది. ఇలా గుళ్ళో కూడా స్పెండ్ చేసేసిన తర్వాత ఇంక ఈవినింగ్ కేక్ కటింగ్. చిన్న పిల్లల పుట్టినరోజుకి చిన్న పిల్లలే కదా గెస్ట్లు, అందుకే వాళ్ళతోనే కేక్ కట్ చేపించాము. ఈ బుజ్జి ఫ్రెండ్స్ బుజ్జి బుజ్జి గిఫ్ట్లు కూడా తీసుకొచ్చారు గాత్రికాకి. ఇంకా మా బుడ్డదైతే దొరికిందే సందని కేక్ లాగిచ్చేసింది. ఇంక ఇలా ఉన్న దాంట్లో ఇంతే చాలండి సంతోషం. ఫైనల్ గా మా బుడ్డదాని బర్త్డే అయితే ఇలా చిన్నగా డెకరేషన్ చేసుకొని ఇలా పిల్లల్ని పిలుచుకొని కేక్ కట్ చేపించాము. ఇంక పిల్లలైతే చాలా హ్యాపీ. ఈ వీడియోలో చూసారుగా మా బుడ్డది కూడా హ్యాపీ బర్త్డే టు you అని పాడుతుంది. అస్సలు కల్మషమే ఉండదండి చిన్న పిల్లల్లో. వాళ్ళ నవ్వు కానీ అల్లరి కానీ చాలా స్వచ్ఛమైనది. చిన్న చాక్లెట్ ఇస్తామంటే చాలు ఎవరు పిలిచినా వెళ్ళిపోతారు. ఇప్పుడున్న సమాజంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఆడపిల్లల్ని పెంచాలి. కొన్ని కళ్ళు ప్రేమతో చూస్తున్నాయో కామంతో చూస్తున్నాయో కనిపెట్టడం చాలా కష్టం. ఈ మధ్య సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాల వల్లే నేను ఇలా చెప్తున్నాను. ఫైనల్ గా బర్త్డే అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి దిష్టి తీయాలి. దిష్టో కాదు తగిలేది, ముందు తల్లి దిష్టే తగిలిద్ది అంటారు. ఈ రోజు బర్త్డే అని మా బుడ్డదాన్ని కొంచెం ఎక్కువ ముద్దు చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.